నమస్తే అండి, నేను Jyotsna. Welcome to housewife creatives. చూడండి ఈ టమాటా కాయలు ఎన్ని నిలబడినాయో. ఇక్కడ చూడండి గుత్తిలాగా ఉంది చూసారా, బంచ్ లాగా. మనకు ఒకవేళ ఇలాంటి మొక్కలే కావాలంటే ఇవి మళ్ళీ సీడ్స్ ఆరే వరకు ఉంచి మళ్ళీ తీసి వేయడం కాకుండా ఈ ఇది చెట్టు మీద పండగానే ఇదే కాయను మనం వేసేసామనుకోండి, మళ్ళీ పుష్కలంగా మొలకలు వస్తాయి, నాటుకోవచ్చు. ఇలా కూడా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి మల్బరీ. నాకు ఈ సీడ్ ఎందుకో ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇది కాయ సైజు పెరగట్లేదండి. బాగానే కాస్తుంది కానీ కాయ చిన్నగా ఉంది. అందుకే మనం నర్సరీలో మొక్కలు తెచ్చుకునేటప్పుడు అంటు మొక్కలు కాయలు ఉన్నాయి చూసి తెచ్చుకోవాలి. అప్పుడే మన కాయ సైజు అవన్నీ అర్థమవుతాయండి. అప్పటికి నేను చాలా చూశాను, ఇట్లా చిన్నగా ఉండే పెరుగుతుందేమో అనుకున్నాను. కలర్ రెడ్ కలర్ అయినవి నాకు కనబడలేదు, పెరుగుతుందేమో అనుకున్నా, కానీ ఇలా చిన్నగా ఉన్నప్పుడే పండిపోతున్నాయండి. ఒక్క బీరకాయ వచ్చిందండి. వంకాయ కట్ చేసుకుందాం. పెద్దగా వంకాయలు కూడా తగ్గిపోయాయండి. నేను మొక్కలన్నీ తీసేస్తున్నా, పాతవి తీసేసి కొత్తది నారు పోసానండి. చూడండి పాలకూర ఎలా కట్ చేసుకోవాలి. ఇదివరకు అయితే నేను మొత్తంగా కట్ చేసేది. ఇప్పుడు మనకు పాలకూర ఎప్పుడు వస్తూ ఉండాలంటే ఇలా కట్ చేయండి. అంటే ఆకులు ఫస్ట్ ఆకులు అన్నీ పెరిగిన ఆకులు తీసేసామనుకోండి, మళ్ళీ కిందికున్న చిన్న ఆకులు కొత్తవి వస్తాయి. ఇలా ట్రై చేయండి. మనకు వారంలో రెండు సార్లు పాలకూర వస్తుందండి. ఇట్లా లేతగా ఉన్నప్పుడు ఇలా చక్కగా ఆకులు కట్ చేసుకున్నామంటే మిగతాదంతా చక్కగా గ్రో అవుతుంది. ఇక చూడండి ఇక్కడ నాకు కూడా పెయిన్ వచ్చింది. ఎందుకంటే మొన్న కొంచెం మబ్బుల పడిందండి, వర్షం వచ్చేలాగా అయ్యింది, వర్షం వచ్చేలాగా అయ్యిందండి, మబ్బు మబ్బుగా అయ్యింది. కొన్ని చోట్ల అయితే వర్షమే పడిందంట. ఆ మబ్బుకి ఇట్లా పెయిన్ తయారవుతుంది బ్లాక్ది. దీనికి టాల్కమ్ పౌడర్ చల్లాలి. ఇవన్నీ పాలకూర సీడ్స్ అండి. నేను ఈ సీడ్స్ తీసేస్తున్నాను. ఇది ఇలాగే ఉంటే మనకు ఆకు పెరగదు, అందుకని ఇవన్నీ తీసేస్తున్నా అండి.
మనకి ఈ పెయిన్ అనేది ఒక టూ డేస్లోనే వచ్చేస్తుందండి, స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. కొన్ని మొక్కలకు మాత్రమే ఉంటుంది, అన్నిటికి ఉండదండి. ఈ మధ్యలో పాలకూర, తోటకూర కూడా కనబడుతుంది. ఇదివరకైతే చిక్కుడు జాతి మొక్కలకు మాత్రమే కనిపించేది. ఈ మొగ్గ వచ్చిందంతా తీసేస్తున్నాండి నేను. ఇలా ఆకులు కట్ చేసుకుంటే మనకి మిగిలిన ఉన్న ఆకులు మంచిగా హెల్తీగా మళ్ళీ పైకి వచ్చేస్తాయి. లేదు అంటే మీరు మొత్తం కూడా కట్ చేసుకోవచ్చు. మొత్తం కట్ చేస్తే ఏంటంటే twenty five days twenty days అట్లా పడుతుంది మళ్ళీ పెరగడానికి. ఇలా తీసామనుకోండి మళ్ళీ తొందరగా మనకు పాలకూర రెడీగా ఉంటుంది. అందుకే రెండు టబ్బులలో వేసుకోండి. రెండు టబ్బులలో వేస్తే మనకి సరిపోని ఆకుకూర వచ్చేస్తుంది. దీనికి ఫిష్ ఫర్మెంటెడ్ జ్యూస్ వేస్తేనైతే మనము షాపుల్లో తెచ్చిన యూరియా వేస్తే ఎంత పర్ఫెక్ట్గా, ఎంత చక్కగా హెల్తీగా గ్రో అవుతుందో అంత బాగా వస్తుందండి. మీ దగ్గర ఫిష్ ఫర్మెంటెడ్ లేదు, మేము నాన్ వెజ్ తినము, లేదా మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఫ్రూట్ ఫర్మెంటెడ్ వేయండి. అది కూడా నా మాతోటి కాదు, నేను ఫ్రూట్ ఫర్మెంటెడ్ చేయలేను అనుకున్న వాళ్ళు ఆనియన్ పీల్స్, తర్వాత మన కిచెన్లో వచ్చేటువంటి టీ పొడి, ఇవన్నీ మనం వాటర్లో నానబెట్టేసేయండి. ఒక టూ డేస్ నానబెట్టండి. ఆ వాటర్ దీనికి ఇచ్చేయండి. అది కూడా వీలు కాదు అనుకుంటే కంపోస్ట్ ఉంటుంది కదండి, ఆ కంపోస్ట్ వాటర్లో నానబెట్టండి. వన్ డే తర్వాత ఆ వాటర్ దీనికి ఇచ్చేయండి. మనమైతే డైరెక్ట్ కంపోస్ట్ కానీ ఇవి వేయలేము, ఎందుకంటే మొత్తం చిక్కగా అయిపోయి ఉంటుంది. వేరు వరకు వెళ్ళాలంటే అది వెళ్ళదు, ఆకుల పైన పడుతుంటుంది. అందుకనే లిక్విడ్ పోషకాలే ఇవ్వాలి మనం. అలా ట్రై చేయండి, మంచిగా వస్తుంది పాలకూర, ఆకుకూర. లేదా చూడండి ఒక టబ్లో ఎంత వస్తుందో.
ఆకుకూరలు పడిపోకుండా ఉండాలి అంటే వాటరే జాగ్రత్తగా చేయాలండి. చాలా చూసుకొని జాగ్రత్తగా వాటర్ చేస్తే పడిపోదు. ఇలా పెద్దగా అయిన తర్వాత మాత్రం మనం పైప్తో ఇవ్వచ్చు. చిన్నగా ఉన్నప్పుడు మాత్రం పైప్తో ఇవ్వకండి. నేను ఇప్పుడు దీనికి మొత్తం టాల్కమ్ పౌడర్ చల్లేస్తాను. చూడండి ఇగో ఎట్లా వచ్చిందో నల్ల పెయిన్. ఇంకా మొత్తం స్ప్రెడ్ కాలేండి, అక్కడక్కడే ఉంది ఇది. దీని గురించి భయపడాల్సింది ఏం లేదండి. ఫేస్ పౌడర్ ఉంటుంది కదా, అది చల్లామనుకోండి ఆ స్మెల్కి మొత్తం వెళ్ళిపోతుంది. లేదు అంటే బూడిద చల్లండి, బూడిద కూడా తగ్గిపోతుంది. చూడండి, ఇట్లా మనం ఏ ఫేస్ పౌడర్ వేసినా పర్లేదు, ఇలా వేయండి, చీమలు కూడా తగ్గుతాయండి. మిర్చి చెట్లు చూడండి, ఇవి సీడ్స్ వదిలేసాను. సన్ మిర్చి వైట్కి ఇక్కడ చూడండి, వైట్ పైన వాయిలెట్ లైన్స్ అండి, పండుతుంది ఇది కూడా. పండిన తర్వాత ఇవి సీడ్స్కే వదిలేస్తా అండి. చూసారా? చూడండి, ఇదొక రకం మిర్చి, ఇది వైలెటిష్ బ్లాక్ అండి. ఎంత బాగుంది చూసారా? ఇవి కూడా సీడ్స్కి వదిలేసాను నేను. ఇది ఒక్కొక్క మొక్కే ఉందండి, ఇది ఒకటే ఉంది. ఇంతకుముందు చూసింది అయితే మూడు మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ సీడ్స్ నెక్స్ట్ సీజన్కి రెడీ చేస్తున్నాను. చూడండి, ఫ్లవర్ కూడా వైలెట్ కలర్లో ఉంటుంది, వైట్ ఉండదు దీన్ని. అలాగే కాయ కూడా వైలెట్, డార్క్ వైలెట్ బ్లాకిష్ కలర్లో ఉంటుంది. ఇవి మన మిద్దె తోటలో కొత్త మొక్కలు. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.